Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ కావాలంటే ఖచ్చితంగా ఈ 4 ప్రూఫ్లు ఉంటేనే ప్రతి రైతుకు కూడా డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. అదేవిధంగా ఖచ్చితంగా ఈ పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కూడా డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి ఆ పథకం విడుదల చేసిన వెంటనే రైతుల ఖాతాల్లో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేయబోతున్నారు. ఇక మరో 2 రోజుల్లో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదలవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఈ పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను అయితే కోరింది. ఆ పత్రాలు ఏమనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం ఒకటి. ఈ అన్నదాత సుఖీభవ పథకం పేరుతో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ఏటా 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా రైతులకు అందజేస్తామని అయితే తెలపడం జరిగింది. ఈ మేరకు ఈ పథకం పేరు అనేది కూడా అప్పుడు రైతు భరోసా అనే పథకం పేరుతో క్రిందటి ప్రభుత్వం 14,500 రూపాయల చొప్పున రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తూ వస్తుంది. ఈ మేరకు ప్రతి రైతు ఖాతాలలో కూడా ఎన్నికల హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి రైతు ఖాతాలలో కూడా ఏటా 20,000 రూపాయలంటే సంవత్సరానికి 20,000 రూపాయలు అనేది కూడా ప్రతి రైతుకు కూడా ఆర్థిక సాయంగా అయితే డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఈ మేరకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఖచ్చితంగా ఈ పత్రాలు కలిగినటువంటి నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవుతాయని, కాకపోతే ఖచ్చితంగా ఈ పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను అయితే కోరింది. ఈ మేరకు ప్రతి రైతు కూడా వెంటనే ఈ పత్రాలు అనేది కూడా రెడీ చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉందని అయితే తెలపడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీ దగ్గర అయితే ఉంచుకోండి. మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేస్తారు. ఈ పత్రాలు అనేది కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఖచ్చితంగా ఆధార్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. పట్టాదారు పాస్బుక్ కలిగి ఉన్నటువంటి రైతులందరూ కూడా మీ యొక్క ఎవరి పేరు మీద అయితే పట్టాదారు పాస్బుక్ ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలి. రెండవది వచ్చేసి ఆధార్ కార్డ్ అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. అంటే ఏపీలో నివసిస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆధార్ కార్డ్ అనేది కూడా ఈ రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి రైతులకు మాత్రమే అర్హులు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఆధార్ కార్డ్ అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. వీటితో పాటు వేసిన పంటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది చేసుకుని ఉండాలి. అంటే పంట నమోదు అనేది కూడా ఆన్లైన్లో కూడా చేసుకుని ఉండాలి. ప్రతి రైతు కూడా ఇలా ఈ క్రాఫ్ అనేది కూడా వేసిన పంటలన్నీ ఆన్లైన్లో కూడా చేసుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ నాలుగోది వచ్చేసి మీ యొక్క బ్యాంకు ఖాతాలు, మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుని ఉండాలి. ఎందుకంటే ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకొని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకొని ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రేషన్ కార్డ్ అనేది కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ రేషన్ కార్డ్ అనేది కూడా ఇన్కమ్ ప్రూఫ్. అంటే మీరు ఏమైనా ట్యాక్స్ పే చేస్తున్నట్లయితే లేదా గవర్నమెంట్ ఉద్యోగస్తులైతే మీకు రేషన్ కార్డ్ అనేది కూడా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డు ప్రూఫ్ అనేది కూడా కంపల్సరీ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ పత్రాలు అనేది కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి మనకు కావలసినటువంటి పత్రాలు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఏమైనా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోకపోయినా లేదా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోకపోయినా, ఈ క్రాఫ్ అనేది కూడా చేయించుకోకపోయినా వెంటనే కూడా ఆన్లైన్లో పంటలన్నీ కూడా నమోదు చేయకపోయినా ఇవన్నీ పనులు కూడా మీరు వెంటనే పూర్తి చేశారంటే మీకు డబ్బులు అనేది కూడా విడుదల చేసిన వెంటనే మీ యొక్క ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి ఈ పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. ఈ పత్రాలు కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ చేసేందుకు ఖచ్చితంగా మనకి అవకాశం అయితే ఉంటుంది. ఈ డబ్బులు అనేది కూడా మరో 2 రోజుల్లో రైతుల ఖాతాలలో జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మనకు సరైన అప్డేట్ అనేది కూడా లేదు, కానీ క్యాబినెట్ ఆమోదం కూడా తెలిపింది. ఏపీ క్యాబినెట్ ఆమోదం కూడా తెలిపింది. మంత్రులు అదేవిధంగా ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ పథకానికి సంబంధించి చర్చలు అయితే జరిపారు. ఈ నెల చివరి వారంలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ నేరుగా రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. దయచేసి నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కూడా వెంటనే కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారంటే ఒకేసారి మీకు పండగ లాంటి వార్త అనేది కూడా వినవచ్చు. రైతులందరి ఖాతాలలో కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు ఒకేసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలకి జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.